Hello friends, welcome to Lachi kitchen world. చాలా రోజులైంది కదండి మనం వీడియో చేసి. ఇవాళ కృష్ణాష్టమికి వీడియో తీసాను పెట్టాను చూడండి. ఇది కృష్ణాష్టమి అయిన మూడో రోజు, అంటే సోమవారం రోజు చేశానండి ఈ వీడియో, అప్లోడ్ చేశాను. ఇలా పాదాలు వేసానో లేదో అండి, ఆవు వచ్చి మొత్తం తొక్కేసిందండి. చూసారు కదా ఒక్కొక్క పాదం ఎలా వచ్చిందో. ఇది ఇంట్లో కాబట్టి కొంచెం పర్లేదండి. ఇవి వచ్చి పిల్లులు తొక్కేసాయి, పిల్లులు మేము కూడా సగం తొక్కేసాంలేండి. పాదాలు అయితే మాత్రం దేవుడి మండపం వరకు వేస్తానండి. దేవుణ్ణి దండం పెట్టుకోవడం మాత్రం మన బట్టల గది ఉంది కదా, ఆ గదిలోనే పెడతానండి. అదైతే కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఫస్ట్ నుంచి కూడా అక్కడే అలవాటండి. ఈ పాదాలు వేయడం మాత్రం దేవుడి మండపం వరకు వేస్తానండి. మనం దేవుణ్ణి అలంకరించుకోవడం అంతా కూడా బట్టల గదిలోనే చేసుకుంటామండి. ఈ బ్యాక్గ్రౌండ్ చూస్తే మీకే అర్థమైపోతుంది కదా. చూసారా కృష్ణయ్యని? ఇది సోమవారం రోజు తీసానండి. అప్పటికే పూలు కొన్ని వాడిపోయి ఉన్నాయి. అంటే నేను 3 డేస్ ఉంచేస్తానండి స్వామిని, కృష్ణయ్యని. ఫస్ట్ వీడియో మీకు లైవ్లో చూపించేశాను. ఈసారి మనకు పూరి జగన్నాథ స్వామి కూడా వచ్చారండి మన ఇంటికి. అసలు పూరి జగన్నాథ స్వామి గుడికి వెళ్దాం అనుకున్నామండి కృష్ణాష్టమికి, కానీ చాలా రద్దీగా ఉంటుంది అనేసి ఇంకా ఫ్రీ టైంలో వెళ్దాంలే, గుడి ఫ్రీగా ఉండేటప్పుడు అని ఇంకా మమ్మల్ని ఇంట్లోనే చేసుకున్నాము. కృష్ణయ్య, బలరాముడు, సుభద్రాదేవి అంతే కదండి వాళ్ళ ముగ్గురు. ఇదిగండి ఇవి ఉట్టిలు ఉన్నాయి కదా, అవి సాల్ట్ బాక్సులు అండి. అవి ఇంకా వాడలేదులేండి, కొత్తవి తెచ్చుకున్నాను. ఇంకా ఎలా డెకరేషన్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా నేనే చేసుకున్నానండి. ముత్యాలు గంటలు విడివిడిగా ఉంటే అవన్నీ డెకరేషన్ చేసుకున్నాను. అందుకే చాలా టైం పట్టేసిందండి ఆ రోజు ఈ డెకరేషన్ అంతా చేసేసరికి. చూసారా మన కృష్ణ ఎంత అందంగా ఉన్నారో. అప్పుడు ప్రసాదాలన్నీ కొన్ని కదిలించేసానండి, ఇంకొన్ని ఉన్నాయి. పండ్లు డ్రై ఫ్రూట్స్ మాత్రం అలా ఉంచేస్తానండి, 3 రోజులు అలా ఉంచేస్తాను. ఇంక మూడో రోజు స్వామివారిని యథాస్థానంలో పెట్టేశానండి కృష్ణయ్యని. ఇల్లు కట్టించుకున్నప్పుడు చిన్న చెక్కది అలా కొట్టించేసానండి వుడ్డుతో. ఇంక స్వామి అక్కడే ఉంటారు. ఎందుకో నాకు దేవుడి మండపంలో పెట్టడం ఇష్టం ఉండదండి, కనిపిస్తూ ఉండాలి కృష్ణయ్య. చూసారా పట్టీలు చేయించానండి ఈసారి, ఎంత ముద్దుగా ఉన్నాయో. తమ్ముడేమో కిరీటం చేయించారు, వినాయకుడు కూడా అలా పెడతానండి. చాలా బాగుంది కదండి కిరీటం, తమ్ముడు చేయించాడు అది. ఇంకోసారి చూపిస్తాను చూడండి. పట్టీలు అంటే పట్టీలు కదండి, మువ్వలు ముత్యాలు నేనే గుప్పి అలా వేసానండి కాళ్ళకి. చాలా బాగున్నాయి కదండి, ముద్దుగా ఉన్నాయండి కాళ్ళు. చూడండి ఎంత అందంగా ఉన్నాడు కృష్ణయ్య. కిరీటం మాత్రం తమ్ముడు చేయించాడు సిల్వర్ది, అంత ముందు ఉన్నింది అది కరిగించేసి కొత్తది చేయించాడండి. సరే అండి, ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.